కూటమి ప్రభుత్వ ప్రజాపాలనకు దర్పణంగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిలుస్తుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట మండలంలోని అన్ని గ్రామాల నుంచి అశేష సంఖ్యలో ప్రజలు తరలివచ్చి ఎమ్మెల్యేకు వినతులు అందజేశారు. వాటిని పరిశీలించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పలు సమస్యలను సత్వరమే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ప్రజల నుంచి అందిన వినతులను అధికారులు వెంటనే పరిశీలించి పరిష్కరించాలని ఆయన సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలు పరిష్కరించాలని స్వర్ణాంధ్ర టీం ప్రజా ప్రతినిధులు, అధికారులు సమన్వయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ ప్రజా దర్బార్లో పలు గ్రామాల్లో విద్యుత్ సంస్థలైనటువంటి లో వోల్టేజ్, డ్యామేజీ పోల్స్, విద్యుత్ వైర్ల సమస్యలను పరిష్కరించాలని, ఇళ్ల స్థలాల కొరకు, హౌసింగ్ లోన్ల కొరకు, దివ్యాంగుల వృద్ధాప్య పెన్షన్ల కొరకు, రోడ్లు, డ్రైనేజీలు, పాఠశాలలకు అదనపు తరగతి గదులు నిర్మించాలని తదితర సమస్యలపై ప్రజలు ఎమ్మెల్యేకు సుమారు 300 వరకు ఎమ్మెల్యేకి వినతులందాయి. ఈ కార్యక్రమంలో Adapa Bharat, MPP Attuluri Nagababu, SPS Appalaraju, Jeenu Manibabu, Devarapalli Murthy, Pandranki Rambabu, MDO Chandrasekhar, MRO Ramesh, Swarnandhra team, మండలంలోని వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి శుక్రవారం విధిగా ప్రజా దర్బారు నిర్వహించడం జరుగుతుంది. ఇది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పరంగా ఆదేశించి ఒక ప్రోగ్రాం ఇచ్చి నేను ప్రతి శుక్రవారం కూడా మండల హెడ్ క్వార్టర్లో కానీ ఏదైనా క్లస్టర్ గ్రామాల్లో కానీ ఎక్కడో దిక్కున ఈ ప్రజా దర్బార్ అన్న దాన్ని నిర్వహించాలి. ప్రజల యొక్క సమస్యలు తీసుకుని వాటిని వీలైనటువంటి తొందరలో పరిష్కారం చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది 5వ ప్రజా దర్బార్ మొదలుపెట్టిన తర్వాత దీనికి ప్రత్యేకించి కూడా స్వచ్ఛాంధ్ర ఆంధ్ర కార్యకర్తలు అని చెప్పేసి ఒక ఆరుగురిని లీడర్స్ని కూడా ఇక్కడ ఎంప్లాయీస్ని కూడా వేయడం జరిగింది. దీన్ని అనుబంధంగా చేసుకుని ఇటు ప్రజా దర్బార్ని వాళ్ళ ప్రజా సమస్యలు కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ శాసనసభ్యుడితో సమన్వయం పరుచుకుంటూ ప్రజాప్రతినిధులతోటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి అనేది ఒక స్పెషల్ ప్రోగ్రాంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో భాగంగా. అందులో భాగంగానే మనం ఇవాళకి 5వ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఈ 5వ ప్రజా దర్బార్లో మరి వందలాదిగా ఎక్కువ ఇళ్ల స్థలాలు, తర్వాత పెన్షన్లు, ఓఏపీలు కానీ, వికలాంగ పెన్షన్లు కానీ, విడో పెన్షన్లు కానీ ఎక్కువగా రావడం జరిగాయి. కమ్యూనల్ నీడ్స్ దగ్గరికి ఒత్తులోకి రోడ్లు, డ్రైన్స్, ప్రధానంగా డ్రైన్స్ ఎక్కువ కావాలని చెప్పేసి అని డిమాండ్ కూడా రావడం జరుగుతుంది ప్రజల నుంచి. అలాగే కమ్యూనిటీ హాల్స్ అని ఇలా రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలని ఇవాళ రిప్రజెంటేషన్స్ ద్వారా ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా మాకు ఇవ్వడం జరిగింది. వీటిని ఎప్పటికప్పుడు మేము సింక్రనైజ్ చేసి డిపార్ట్మెంట్ వైజ్ విడదీసి ఆ డిపార్ట్మెంట్లకి రిప్రజెంటేషన్స్ పంపించడంతో మా పని అయిపోయిందని అనుకోకుండా ఎవరైతే 6 మెంబర్స్ స్వర్ణాంధ్ర టీం ఉందో ఈ టీము ఎప్పటికప్పుడు వాటిని మళ్ళీ పరిశీలిస్తూ అక్కడికి వెళ్ళి సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రజా దర్బార్లో మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మనం ఇక్కడ పెట్టుకుని చేయడం జరుగుతుంది.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా హైటెక్ క్రిస్మస్ వేడుకలు. శాంతిని పంచే ప్రిన్స్ ఆఫ్ పీస్ పండుగ క్రిస్మస్ అంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, ఎమ్మెల్యే కొండబాబు. కూటమి ప్రభుత్వ ప్రజాపాలనకు దర్పణంగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిలుస్తుంది. ప్రజల నుంచి అందిన వినతులను వెంటనే పరిశీలించి పరిష్కరించాలన్న Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ.
ఆదిత్య విశ్వవిద్యాలయంలో స్టూడెంట్ యాక్టివిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో థండర్ థర్స్డే కార్యక్రమం. విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడానికి ఇది ఒక అద్భుతమైన వేదికగా నిలుస్తోందన్న deputy pro chancellor doctor Medapati Srinivasa Reddy. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.